Hi everyone, welcome to news latest updates. ఈరోజు వెదర్ అప్డేట్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ మరియు తెలంగాణకు మళ్ళీ భారీ వర్షాలు ఉన్నాయన్నట్లుగా మనకి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. ఇక పొంచి ఉన్న మరో ముప్పు అంటోంది. ఆ ముప్పు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మరొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక తెలుగు రాష్ట్రాల్లో గత కొన్ని రోజులుగా వర్షాలు దంచి కొడుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు, వాయుగుండాల ప్రభావంతో ఏపీ తెలంగాణలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. దీంతో కొన్ని చోట్ల వరదలు కూడా సంభవించాయి. ఇక విజయవాడ నగరాన్ని వరద ముంచెత్తింది. కోట్లలో భారీ నష్టం వాటిల్లింది. దీంతో జనం నానా అవస్థలైతే పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణలో కూడా ఖమ్మంకు వరద పోటెత్తింది. గత కొన్ని రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు నదులు, వాగులు, వంకలు, చెరువులకు భారీగా వరద నీరైతే పోటెత్తింది. దీంతో ఆ నీరు కాస్త కొన్ని చోట్ల గ్రామాలను, ఊర్లను ముంచెత్తింది. ఈ నేపథ్యంలో గత రెండు రోజులుగా వర్షాలు కాస్త తగ్గుముఖం పట్టాయి. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు మరో ముప్పు ఉందంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక గురువారం రోజు ఏదైతే ఇవాళ పన్నెండో తారీఖు సెప్టెంబర్న బంగాళాఖాతంలో అయితే మరో అల్పపీడనం అయితే ఏర్పడనుందని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. కోస్తా ఆంధ్ర అలాగే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది వాతావరణ శాఖ. దీనికి సంబంధించి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఉత్తర ఛత్తీస్గఢ్పై బలంగా ఉంది. దీని కారణంగా ఛత్తీస్గఢ్పైతో పాటుగా ఒడిశా రాష్ట్రంలోనూ భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. వాయుగుండం కారణంగా గురువారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి ఇక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని కూడా అంచనా వేసింది. చూశారు కదా, ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడిన ఏర్పడిన వాయుగుండం ఉత్తర ఛత్తీస్గఢ్పై బలంగా అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఇక ఛత్తీస్గఢ్పైతో పాటుగా ఒడిశా రాష్ట్రంలోనూ అలాగే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి ప్రస్తుతం. అంతేకాకుండా ఇక వాయుగుండం కారణంగా గురువారం ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే మనకి తెలపడం అనేది జరిగింది. కాబట్టి పలు జిల్లాల్లో ప్రస్తుతం ఇప్పటికే వర్షాలు అయితే కురుస్తున్నాయని కూడా మనకి వివరించింది. అంతేకాకుండా మరిన్ని జిల్లాల్లో అయితే వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా పేర్కొంది. అలాగే ఇప్పటికే ఇవాళ ఏపీలోని ఏ ఏ జిల్లాలను చూసినట్లయితే ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, అనకాపల్లి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని కూడా మనకి వివరణ అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఈ రోజు నుంచి మొదలు మరో రెండు రోజుల పాటు అయితే భారీతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఈ ప్రాంతాలు ఏదైతే ఇప్పుడు చెప్పిన ప్రాంతాలకి సంబంధించి జాగ్రత్తలు అయితే పాటించాలన్నట్లుగా అయితే సూచించడం అనేది జరిగింది. అంతేకాకుండా వరద పరివాహక ప్రాంతాల ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలన్నట్లుగా పేర్కొనడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో ఇక ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలన్నట్లు సూచించడం అనేది జరిగింది. కాబట్టి మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay, thank you for watching.